ఎండలు మండిపోతున్నాయి. సమస్త జీవరాశులు వేడిని తాళలేకపోతున్నాయి. మొక్కల సంగతి ఇక చెప్పనక్కర్లేదు. పెరటిలో పెంచే మొక్కలకైతే ఎండ భూ ఉపరితలం మీద మాత్రమే పడుతుంది. కానీ మిద్దె కాంక్రీటుతో నిర్మించబడి ఉంటుంది. కుండీల్లో మొక్కలు నాటాల్సి వస్తుంది. అందువల్ల కుండీల చుట్టూ కూడా ఎండ పడుతుంది. కాబట్టి మొక్కలు వాడిపోయి చనిపోతాయి. అందుకే ఎండ తీవ్రత నుండి మిద్దె తోటలను రక్షించటానికి షేడ్ నెట్ ఏ సరి అయిన పరిష్కార మార్గమని నిరూపిస్తున్నాడు భాగ్యనగరవాసి. మొక్కలను వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా కాపాడుకుంటున్నారు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో షేడ్ నెట్తో మిద్దె తోటలకు కలిగే లాభాల గురించి తెలుసుకుందాం పదండి. sudhakar palakurthy ఈయన న్యూట్రిషనిస్ట్. అంతేకాదు సేంద్రియ మిద్దె తోటల ప్రచారకర్తగా కూడా గత తొమ్మిది సంవత్సరాలుగా హైదరాబాదు నగరవాసులకు సేవను అందిస్తున్నారు. ఈయన స్వయంగా మిద్దె తోటలను నిర్వహించడమే కాకుండా ఆరోగ్యకరమైన జీవనాన్ని సాగించేందుకు తోటి వారికి వీటి వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పిస్తున్నారు. ఎంతోమంది ఈయన ప్రేరణతో టెర్రస్ గార్డెన్ను ఏర్పాటు చేసుకున్నారు. మంచి ఫలితాలను సాధిస్తున్నారు.
I'm Sudhakar Palakurthy, nutritionist and organic farming. So మెయిన్గా ఏంటంటే మేము హెల్దీ యాక్టివ్ లైఫ్ స్టైల్ అనే ఒక కాన్సెప్ట్ తోటి గత నైన్ ఇయర్స్ నుంచి మేము చాలామందికి అవేర్నెస్ ఇవ్వటం, వాళ్ళల్లో యొక్క గైడ్లైన్స్ ఇవ్వటం జరుగుతుందన్నమాట. సో న్యూట్రిషన్ గురించి మీకు బాగా తెలుసు అందరికీ. మంచి ఫుడ్, మంచి ఆహారము, బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ డైట్ తీసుకోవాలి. సో అంటే సమతుల్య పౌష్టికాహారం అనమాట. సో అందులో భాగంగానే మేము చేస్తున్న ఈ తరుణంలో, ఈ టైంలో మనకి మార్కెట్లో దొరికే కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు కానీ వీటిలో అంతా చాలా రసాయనాలతోటి వాటితోటి కలవటం వల్ల సో మా క్లయింట్సే సార్ మీరు మంచి ఫ్రూట్స్, మంచి వెజిటబుల్స్, మంచి ఆకుకూరలు తినమంటున్నారు కదా, అవన్నీ కంటామినేటెడ్ అయిపోతున్నాయి, అన్నిట్లో ఫ్రూట్స్లో అన్నిట్లో ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, సీడ్ టు ఫీడ్ మొత్తము ఆకుకూరలు కాయగూరలు మొత్తం అన్నీ మొత్తం అంతా కెమికల్స్ ఇవన్నీ ఉంటున్నాయి. సో అటువంటి టైంలో మీరు మంచి ఆహారం తీసుకోమంటున్నారు, మంచి తీసుకోమంటున్నారు, ఏ విధంగా మరి మనకి మా బాడీకి ఉపయోగపడుతుందంటే ఆ టైంలో నాకు రెండు వేల తొమ్మిదిలో అనమాట ఇది. సో ఆ టైంలో నాకు ఒక మంచి ఐడియా వచ్చిందనమాట. ఈ యొక్క న్యాచురల్గా పండించుకునే ఆహారాలు, కూరగాయలు, పండ్లు ఇవన్నీ మనం ఎందుకు మనం డెవలప్ చేయకూడదు, మన క్లయింట్స్కి ఫస్ట్ మన ప్లేసెస్లో మనమే ఎందుకు పండించుకోకూడదు అనే ఆలోచనతోటి టూ థౌజండ్ నైన్లో మేము ఈ ఆర్గానిక్ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసాం అనమాట. ఇన్ మనకి సిటీలో చాలా వరకు కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. ఎక్కడ చూసినా అపార్ట్మెంట్స్, ఇన్ ఇండిపెండెంట్ హౌసెస్, ఎక్కడ చూసినా కాంక్రీట్ జంగిల్ అనమాట. సో మనకి మొక్కలు పెంచుకోవటానికి కానీ, ఫ్రూట్స్ కానీ, ఆకుకూరలు కానీ పెంచుకోవటానికి మనకి ఎక్కడ ప్లేస్ ఉండట్లేదు. అన్ని రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, ఐదు వందల గజాల ప్లేసెస్లో ఎక్కడ మొత్తం టోటల్గా కన్స్ట్రక్ట్ చేస్తాం కాబట్టి మొక్కలు పెంచడానికి వీలు ఉండదు అనమాట. సో ఆ టైంలో నాకు రెండు వేల తొమ్మిదిలో నాకు ఏం ఐడియా వచ్చిందంటే, మన టెర్రసెస్ మీద చాలా ఖాళీలు ఉంటున్నాయి అంత. సో మూడు వందల గజాలు, ఐదు వందల గజాలు తీసుకుంటే పైన around thousand fifteen hundred two thousand S F T ఉంటుంది కదా, దాంట్లో మనం కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఎందుకు పండించకూడదు అనే ఉద్దేశంతో రెండు వేల తొమ్మిదిలో ఫస్ట్ నేనే నా ఓన్గా టెర్రస్ మీద నేను స్టార్ట్ చేసుకుంటూ చేస్తే నాకు రిజల్ట్స్ అమేజింగ్గా వచ్చినాయి అనమాట. సో ఆ టైంలో ఆ క్రమంలో ఆ ప్రాసెస్లో మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో స్టార్ట్ చేసుకుంటూ నేను ఈ పైన కిచెన్ గార్డెన్ కానీ, ఆర్గానిక్ Terrace Garden కానీ ఇవన్నీ చేసుకుంటున్న టైంలో ఈ ప్రాసెస్లో చాలామందికి స్ప్రెడ్ అయింది అనమాట మెసేజ్. సో అందులో ఒక భాగంగా we are in Saidabad అనమాట. నా వన్ ఆఫ్ the ఒక క్లయింట్ ప్లేస్లో ఉన్నాము. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మంత్లీ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటాం అనమాట. మంత్లీ మెయింటెనెన్స్ కూడా ఇందులో కార్యక్రమంగా ఇక్కడ రావడం జరిగింది. సమ్మర్లో మొక్కలకి పెరగవు, మొక్కలు బతకవు, అందులో ఈల్డ్ రాదు అనేది చాలామందిలో ఒక అపోహ ఉందన్నమాట. నూటికి తొంభై శాతం పబ్లిక్లో, ప్రజల్లో సమ్మర్లో మొక్కలు బాగా పెరగవు, కాయలు కాయవు అనేది. సో ఆ కాన్సెప్ట్లో ఏంటంటే మేము ఒక పైన టెర్రస్ మీద ఒక షేడ్ నెట్ అనమాట, ఒక స్ట్రక్చర్ ఉపయోగించేసి ఆ స్ట్రక్చర్ ప్రకారము షేడ్ నెట్ పెట్టేసి ఆ షేడ్ నెట్లో మీకు కావాల్సిన మనకు క్లయింట్స్కి ఎలా కావాలో ఆ విధంగా మనం వాటిలో ఈ లోపల యొక్క టెర్రస్ గార్డెన్ ప్లాన్ చేసుకుంటూ ఉండటం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఈ సైట్లో మనం ఇక్కడ ఇక్కడ మనము చూస్తున్నారు కదా, ఇక్కడ ఇందులో ఏంటంటే షేడ్ నెట్ అనమాట. టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. అంటే ట్వంటీ లెంత్ ఉంటుంది, టెన్ విడ్త్ ఉంటుంది అనమాట. సో టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో మనం యొక్క ఈ యొక్క స్ట్రక్చర్ని అంటే ఓవెల్ షేప్లో అనమాట. హైట్ టెన్ టెన్ ఫీట్ ఉంటుంది. అక్కడి నుంచి లెవెన్ ట్వెల్వ్కి వెళ్తుంది అనమాట. మ్యాక్సిమం ఆ కర్వ్ తిరిగే టైంకి ten eleven twelve again eleven ten అనమాట. సో అలా ఫోర్ పోల్స్ ఉంటాయి అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ పోల్స్ లెంత్లో ఫోర్ ఇటువైపు కూడా మనకి విడ్త్లో కూడా టూ పోల్స్ త్రీ పోల్స్ ఉంటాయి అనమాట. సెంటర్లో ఒక పోల్, అటు పోల్ ఇటు పోల్. సో దీనికి పైన మనం ఏం చేస్తున్నామంటే ఈ షేడ్ నెట్ అనమాట. ఇది ఇంపో మన ఇక్కడ షేడ్ నెట్ కాదు, బయట షేడ్ నెట్, అదర్ దాన్ మన ఇండియా కంటే బయటది అదర్ షేడ్ నెట్. దాన్ని ఎక్స్క్లూజివ్గా ఈసారి తెప్పించామన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్ అనమాట. సపోజ్ ఇన్ కేస్ మనం ఫార్టీ డిగ్రీస్ సెంటిగ్రేడ్లో మనము ఎండలో ఉన్నాం అనుకోండి, ఈ షేడ్ నెట్ కింద ఉంటే ఒక ఫైవ్ డిగ్రీస్ తగ్గిపోతుంది అనమాట. అంటే థర్టీ ఫైవ్లో ఉంటాం అనమాట. సో మనకున్న ఇండియన్ కండిషన్స్లో, మనకున్న సౌత్ కండిషన్స్లో థర్టీ ఫైవ్ డిగ్రీస్లో మొక్కలు చాలా ఆరోగ్యంగా అందంగా పెరుగుతాయి, చక్కగా మన మంచి ఈల్డ్ వచ్చేట్టు పెరుగుతాయి అనమాట.
సాధారణంగా అధిక ఉష్ణోగ్రతల కారణంగా మిద్దె మీద మొక్కలు సరిగా పెరగవు, దిగుబడి రాదు, మొక్కలు చనిపోతాయని చాలా మందికి అపోహ ఉంది. అయితే మామూలుగా పెంచితే ఈ ప్రమాదం ఉంది. కానీ అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకుని మేడ మీద మన మొక్కలను ఎంతో సురక్షితంగా కాపాడుకోవచ్చు. టెర్రస్ మీద షేడ్ నెట్ను నిర్మించుకుంటే చాలు, వేసవిలో వచ్చే అన్ని సమస్యలకు చెక్ పెట్టవచ్చు.
టెర్రస్ గార్డెన్లో మనము చాలా రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పెంచుకోవచ్చు అనమాట.
కనీసం ఒక ముప్పై ముప్పై ఐదు రకాలు మనం అందరము మనం తినే మన కూరగాయలు రెగ్యులర్ బేసిస్లో, డైలీ బేసిస్లో మనం తినే కూరగాయలు అన్నీ ఉంటాయన్నమాట. ఈ కాకరకాయ, బీరకాయ, సొరకాయ, దొండకాయ, తీగజాతి మొక్కల్లో అవి ఉంటాయి. మొక్కల్లో వచ్చేప్పటికి వంకాయ, టమాటా, బెండకాయ, బీరకాయ, బీన్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఆకుకూరలు వచ్చేప్పటికి రకరకాల రకరకాల పది రకాలు పాలకూర, చుక్కకూర, మెంతెం కూర, గోంగూర, వంగబాయల కూర, ఇటువంటివన్నీ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇవి కాకుండా ఏంటంటే డ్రమ్ స్టిక్స్ కూడా మనం పెంచుకోవచ్చు, ములక్కాళ్ళు పెంచుకోవచ్చు. తర్వాత పెద్ద పెద్ద రౌండ్ గ్రో బ్యాగ్స్లో మనం క్యారెట్లు, బీట్రూట్లు, ముల్లంగి పెంచి ఇవ్వచ్చు. సో ఇటువంటివన్నీ మనం పెంచుకోవచ్చు అనమాట. అలాగే కాకుండా ఈ తీగ జాతి మొక్కల్లో కూడా మనం చిన్న చిన్నగా క్రీపర్స్ వేసుకొని చిన్న చిన్న పందిళ్ళు అనమాట, కామన్ మ్యాన్కి ఎఫర్ట్ అయ్యేటట్టుగా పాతకాలం పద్ధతిలో బద్దలు కట్టేసేసి వాటితో ఆ పద్ధతుల్లో అనమాట. ఈ స్ట్రక్చర్స్ ఇవన్నీ అవసరం లేకుండా చక్కగా చిన్న చిన్న బాక్సెస్ పెట్టేసి స్టిక్స్ పెట్టేసి పందిర్లు కట్టుకోవచ్చు. ఆ పందిర్ల మీద మనం చిక్కుడు కానీ, బీర కానీ, కాకర కానీ, పొట్ల కానీ ఇవన్నీ పండించుకోవచ్చు అనమాట. సో మనకి ఈజీగా అట్లా ప్లక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే లోపల కూడా మనకి మనకి టెర్రస్ లోపల పైన మనం పెట్టుకున్నప్పుడు కూడా ఆ షేడ్ నెట్ లోపల కూడా మనం బ్యాగ్స్లో పెట్టుకుని గ్రో బ్యాగ్స్లో ఆ గ్రో బ్యాగ్స్లో కావాల్సిన ఆర్గానిక్ పాటింగ్ మీడియా పెట్టేసుకుని దాంట్లో కొన్ని శాంప్లింగ్స్ కానీ సీడ్లింగ్స్ కానీ పెట్టి పెట్టుకోవచ్చు. అలాగే ఆకుకూరలు వచ్చేప్పటికి కొంచెం రౌండ్ రేడియస్ ఎక్కువ ఉండే పెద్ద బ్యాగ్స్లో పెట్టుకుంటే, ఎందుకంటే స్ప్రెడ్ అవుతుంది కాబట్టి, సో వాటిలో కూడా మనం ఆకుకూరలు వాటి కూడా పండించుకోవచ్చు.
టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో పది అడుగుల పొడవుతో షేడ్ నెట్ను నిర్మించారు. ఇందులో గ్రో బ్యాగులను ఉపయోగించి ముప్పై నుంచి ముప్పై ఐదు రకాల ఆహార పంటలను పండించుకోవచ్చు. ఓ చిన్న ఫ్యామిలీకి అవసరమైన అన్ని రకాల ఆకుకూరలు, కాయగూరలు పండించుకోవచ్చు. ఈ షేడ్ నెట్ను ఎంతో బలమైన సపోర్టుతో నిర్మించారు. పెద్ద గాలి వచ్చినా చెక్కు చెదరదు. మరి దీనిని ఏ విధంగా ఏర్పాటు చేశారో సుధాకర్ గారి మాటల్లోనే విందాం.
సైదాబాద్ సైట్లో మనం ఇక్కడ ఉన్నామండి. ఇక్కడ ఇది మేము చెప్పాను కదా, ఈ షేడ్ నెట్ అనమాట. ఈ షేడ్ నెట్ టోటల్గా ఇది సమ్మర్కి రైనీ సీజన్కి రెండు సార్లు ఉపయోగపడుతుంది ఈ షే షేడ్ నెట్. వింటర్లో ఈ షేడ్ నెట్కి ఇక్కడ మనం ఇక్కడ ఓపెన్ ఇచ్చామన్నమాట. ఇదంతా ఓపెన్ చేసేసుకొని ఈ స్ట్రైట్ మొత్తం అంతా పైనంతా రిమూవ్ చేసుకొని మనం రోల్ చేసుకొని బయట పెట్టుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఏంటంటే సమ్మర్లో మనకి ఇంత ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు నలభై డిగ్రీలు ఉన్నప్పుడు ఫైవ్ డిగ్రీస్ తగ్గుతూ ఉంటుంది. అదే వర్షాకాలంలో ఏంటంటే పోర్ పోరింగ్ అనమాట, రైన్ పోరింగ్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మొక్కలకు ఒక డైరెక్ట్గా వాటర్ పడేపటికి మొక్కలు పడిపోతాయి. మళ్ళీ సూర్యరశ్మి ఒక రోజు రెండు రోజులు రాకపోతే ఆ మొక్కలు అలాగే ఉండిపోతాయి అనమాట. సో ఆ టైంలో ఎక్కువ పడకుండా వర్షం దీనికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ షేడ్ నెట్ గురించి చెప్పడానికి ఏంటంటే ఇది టూ ఎంఎం థిక్నెస్ రాడ్, చాలా హెవీ ఉంటుందన్నమాట. చూడండి, ఊపుతున్నా కూడా ఎక్కడ ఏమి మీకు అసలు షేక్ లేదు ఇక్కడ. సో ఇది మేము టెన్ ఫీట్ తీసుకున్నాం అనమాట. టెన్ ఫీట్ తీసుకొని అక్కడి నుంచి హైట్లో లెవెన్ ట్వెల్వ్ ఫీట్కి వచ్చేటప్పటికి మళ్ళీ అట్లా బ్యూటిఫుల్గా ఓవెల్ షేప్లో తీసుకున్నాం అనమాట. ఈ ఓవెల్ షేప్లో తీసుకోవడానికి కారణం ఏంటంటే మీకు గాలి వచ్చినప్పుడు ఇలా పైనుంచి అలా ఓవర్లాప్ అయ్యి ఇటు సైడ్ వెళ్ళిపోతుంది, గాలి ఇటు నుంచి వచ్చిందనుకోండి అటు సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ థిక్నెస్ తోటి ఇలా ఈ రకంగా మనం చేయటం జరిగిందనమాట. అలాగే ఇక్కడ ఏంటంటే మీకు ఈ షేడ్, ఇది షేడ్ నెట్ ఉంది కదా, ఇది మన ఇండియన్ కంపెనీస్ది కాదనమాట, బయట కంట్రీస్ నుంచి అక్కడ తయారు చేస్తుంది అనమాట. This is fifty percent shade cover చేస్తుంది అనమాట. మీరు చూడండి గ్యాప్ కూడా చాలా బాగా ఎక్కువ కనబడుతుంది. అసలు ఆ యూవీ ట్రీటెడ్ అనమా అనమాట అనమాట అల్ట్రావైలెట్ రేస్ని ట్రీట్ చేసేది, ఎండకి కూడా రిఫ్లెక్ట్ చేస్తుంది అనమాట ఈ ఈ యూవీ ట్రీటెడ్ షేడ్ నెట్ అనమాట. ఇది ఇక్కడ ఏంటంటే ఇది టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. ఈ పర్టికులర్గా మీరు చూడండి, ఇక్కడ వన్, ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఫైవ్ పిల్లర్స్ వేసాం అనమాట ఇక్కడ. So like that opposite side కూడా ఫైవ్ పిల్లర్స్ ఉంటాయన్నమాట. ఈ సెంటర్లో గాలికి ఊగకుండా ఈ సెంటర్లో ఇంకొక వన్ మోర్ పిల్లర్ ఒకటి ఉంది జరిగింది. ఆ పైన ఒకటి ఉంటుంది, కింద బాటంలో కూడా మీకు కింద బాటంలో పిల్లర్ ఉంటుంది. ఆ బాటమ్ పిల్లర్కి ఈ షేడ్ నెట్ రోల్ చేసేస్తాం అనమాట. డైరెక్ట్గా డైరెక్ట్గా రోల్ చేసేస్తాం. ఇక్కడ చూడండి, మీకు పర్టికులర్గా ఇవి ఊగకుండా ఉండడానికి ఈ ప్లేట్స్ అనమాట. ఈ ప్లేట్స్లో యాక్చువల్గా నాలుగు బోల్ట్స్ ఉంటే నాలుగు పెట్టాము, ఎందుకంటే రెండే పెడతాం అనమాట. వర్షం వచ్చినప్పుడు వాటర్ కింద ఉండిపోకుండా అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తాయి అనమాట. సో ఎక్కడెక్కడ పిల్లర్ ఉందో అక్కడక్కడ ఒక్కొక్క ప్లేట్ పక్క ఒక్కొక్క ప్లేటు పెడుతున్నాం అనమాట. ఈ ప్లేట్స్ పెట్టి ఫిక్స్ చేయటం వల్ల ఏంటంటే అసలు మీకు చూడండి, అసలు ఎక్కడ ఊగట్లేదు. అసలు నేను కష్టపడి ఎంత కష్టపడి ఊపుతున్నాను నేను, అసలు ఊగట్లేదు అనమాట. అసలు అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. మీకు మీకు మంచి ఎయిర్, బాగా ఎయిర్ వచ్చినప్పుడు కూడా, మీకు సైక్లోన్స్, తుఫాన్స్ ఇటువంటివి వచ్చినప్పుడు కూడా అసలు ఎటువంటి విధమైన ప్రాబ్లం ఉండదన్నమాట మీకు. ఇప్పుడు చూడండి, మనము థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం. థర్డ్ ఫ్లోర్లో ఉన్నామంటే డెఫినెట్గా గాలి వస్తుంది అనమాట. ఈ గాలికి ఎటువంటి దానికి సరిపోతుంది అనమాట. సో ఇక్కడ మీకు చూడండి, సిక్స్ బై ఫోర్ తోటి ఒక డోర్ కూడా పెట్టామన్నమాట. డోరు దీనికి ఎవరున్నా మనకు ఒక డోరు లాకు ఇవి కూడా. సో దీన్ని మనము ఓపెన్ చేసుకొని మనం ఇలా ఎప్పుడు కావాలంటే అలా ఓపెన్ చేసుకోవచ్చు, ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. ఈ షేడ్ నెట్ టైట్ రెండు వైపులా ఉండటం వల్ల ఏంటంటే డోర్ కూడా గట్టిగా పట్టుకుని ఉంటుందన్నమాట. ఒకవేళ మనం ఈ లాక్ మర్చిపోయినా కూడా పట్టుకుని ఉంటుందన్నమాట. సో దీన్ని మనం ఇలా ఓపెన్ చేసుకొని మనం ఇలా లోపలికి వెళ్ళొచ్చు. So we are going we are entering into the organic terrace garden అనమాట. ఇది చూడండి, టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఒక యాభై బ్యాగులు పెట్టాము. ఫిఫ్టీ గ్రో బ్యాగ్స్ వచ్చినాయి అనమాట మొత్తం. ఇందులో ఇందులో ఏంటంటే పది రకాల కూరగాయలు మొత్తం ఇక్కడ సెట్ చేసామన్నమాట. క్లయింట్ తినే రెగ్యులర్గా కన్జ్యూమ్ చేసేది, అందరూ అన్ని కూరగాయలు తినరు. నేను కొన్ని తింటాను, మీరు కొన్ని తింటారు, సో ఇంకొకళ్ళు వేరే వాళ్ళు కొన్ని తింటారు అనమాట. సో ఇక్కడ అందులో భాగంగా ఏంటంటే ఫస్ట్ ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆకుకూరలు పెట్టాం. ఇక్కడ ఈ యొక్క గోంగూర గోంగూర త్రీ బ్యాగ్స్ ఒక one month one and half month వరకు మనకు సరిపోతుంది అనమాట. సో అలాగే పాలకూర, యాక్చువల్గా ఈరోజు మెయింటెనెన్స్కి వచ్చి వచ్చాము ఇక్కడ. సో పాలకూర మూడు బ్యాగ్స్ ఉన్నాయి కదా, మూడు బ్యాగ్స్లో ఒక బ్యాగ్ ఆల్రెడీ కన్జ్యూమ్ చేశారనమాట. సో యాక్చువల్గా ఇది స్టార్ట్ చేసి కూడా కరెక్ట్గా వన్ మంత్ అయిందన్నమాట. ఇదంతా వన్ మంత్లో వచ్చిన ఈల్డ్ అనమాట. అలాగే తోటకూర, వీళ్ళు తోటకూర ఫేవరెట్స్ అనుకుంటా వీళ్ళకి, అందుకని రెండు బ్యాగ్స్ కన్జ్యూమ్ చేశారు. మళ్ళీ ఈరోజు విత్తనాలు వేసాం అనమాట. సో అలాగే ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ మొత్తం టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఫిఫ్టీ గ్రో బ్యాగ్స్ పెట్టాం. ఈ ఫిఫ్టీ గ్రో బ్యాగ్స్కి గ్రో బ్యాగ్కి గ్రో బ్యాగ్కి గ్యాప్ చూడండి, మనం మనం నడు నడవటానికి ఈజీగా మంచి ప్లేస్ ఉంది.
హ్యాపీగా నడవచ్చు మనం అనమాట. ఎటు నుంచి కావాలంటే అటు నుంచి మొత్తం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఎందుకంటే కారణం ఏంటంటే ఈ మొక్కలు ఇప్పుడు వన్ మంత్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నాయి. నెక్స్ట్ మంత్కి వచ్చేటప్పుడు ఇంకా పెరుగుతాయి కాబట్టి అది కూడా కాకుండా ఏంటంటే వాటర్ మనం పోసుకోవడానికి అనమాట. వాటర్ పైప్కి ఒక జాలి పెట్టేసుకొని పోసుకోవాలి. డైరెక్ట్గా పైప్ తోటి ఎప్పుడు వీటికి వాటర్ పోయకూడదు. ఎందుకంటే వాటర్ పోసామనుకోండి డైరెక్ట్గా ఇక్కడ హోల్ పడిపోతుంది మొత్తం లోపల. ఇక్కడ హోల్ పడిపోయి ఈ హోల్లో మొత్తం ఈ వేళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ చూడండి, ఎక్కడన్నా వేళ్ళన్నా బయటకు వచ్చినాయి? ఎక్కడన్నా ఎక్కడా రాలేదు వేళ్ళు బయటికి. సో ఇదనమాట. సో పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ టెన్ వెరైటీస్ వేసామన్నమాట. ఇదేమో మిర్చి అండి మొత్తం, ఇదేమో బెండ, అదేమో వంకాయ, ఇదేమో ఈ లైన్ ఏమో బీన్స్. సో ఆ లైన్ వచ్చేసప్పటికి దోసకాయ. చాలామందికి ఒక అపోహ ఉందన్నమాట, ఎక్కువ మొక్కలు పెడితే ఎక్కువ చెట్లు వచ్చేస్తాయి, ఎక్కువ కాయలు కాస్తాయి. అలా కాకుండా ఏంటంటే ఒక్క ఒక బ్యాగ్లో ఒక్క ప్లాంటే పెట్టాలి. మీకు డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఈ రెండు సింగిల్ ప్లాంట్సే ఈ బ్యాగుల్లో. వెరాజ్ కమింగ్ టు ఇది కూడా బెండే, ఇక్కడ మూడు పెట్టాం డిఫరెన్స్ చూపించడానికి. సో దీని గ్రోత్ చూడండి, దాని గ్రోత్ చూడండి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక హాల్లో ఒక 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 రూమ్లో ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ముగ్గురిని చదువుకోమంటే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుందన్నమాట. వేరాజ్ ఒక్కళ్ళనే చదువుకున్నారనుకోండి చాలా డిస్టర్బెన్స్ ఉండదు, ఇంత హెల్తీగా ఉందన్నమాట. ఈ హెల్తీగా ఉండటానికి మెయిన్ కారణం ఏంటంటే మేము వాడేది ఏంటంటే this is అండి, ఇది యూవీ ట్రీటెడ్ Grow Bags. ఇది one fifty microns six hundred G S M ఉంటుందన్నమాట. ఇది ఇది చూడండి, ఈజీగా మనం లిఫ్ట్ చేయొచ్చు అనమాట, కొంచెం గట్టిగా అంత ఇది. అదే మీకు ఇందులో ఇరవై కిలోలు ఉన్న మట్టితోటి కుండీని లిఫ్ట్ చేయాలంటే ఇద్దరు ఉండాలన్నమాట. సో ఇందులో పర్టికులర్గా ఈ మీడియా ఏంటంటే మీడియా చాలా ఇంపార్టెంట్ మీడియానండి. ఎప్పుడైనా సరే మొక్కలకి మీడియా చాలా ఇంపార్టెంట్. చాలామంది అనుకుంటారు మట్టిలో మొక్కలు వేసేస్తే గింజలు వేసేస్తే వచ్చేస్తాయి కదా అని. సో మట్టిలో మొక్కలు వేసేస్తే గింజలు వస్తాయి వస్తాయి పెరుగుతాయి, అది కాదు. దాన్ని హెల్తీగా పెరగటానికి కారణం ఏంటంటే మనం ఇందులో eight eight to nine ingredients కలుపుతాం మొత్తం అన్నమాట. ఇందులో కోకోపీట్ ఉంటుందండి, కౌ బేస్డ్ వెర్మీ కంపోస్ట్ ఉంటుంది, not goat కానీ బ బఫెల్లోస్ కానీ కాకుండా cow based vermi compost, neem cake, VAM, vermiculite, rock phosphate, తర్వాత azoto and trichoderma viride, pseudomonas. So ఇవన్నీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి మొక్కకి సమతుల్య పౌష్టికాహారం దొరుకుతుందన్నమాట మొక్కకి.
వేసవిలోనే కాదు, వర్షాకాలంలో కూడా షేడ్ నెట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. వర్షం కురిసినప్పుడు నేరుగా వర్షపు నీరు మొక్కలపై పడదు. అలాగే బలమైన గాలులు వీచినా ఇది మొక్కలను ఎంతో సంరక్షిస్తుంది.
సో మనకేంటంటే మట్టిలో మొక్కలు వేసేస్తే మొక్కలు వచ్చేస్తాయి అనుకుంటారు, కానీ కానీ ఏంటంటే యూజువల్గా ఏంటంటే మన సాయిల్లో చాలా వరకు ఎన్పీకే అనమాట, నత్రజని, భాస్వరం, పొటాష్ ఈ మూడు కంపల్సరీ ఉండాలన్నమాట. అంటే కెమికల్స్ కాదు, న్యాచురల్గా మనకి భూమిలో ఉండేవి, న్యాచురల్గా భగవంతుడు సృష్టించినవి ఆ నత్రజని, భాస్వరం, పొటాష్ భూమిలో ఉండాలన్నమాట. మనకున్న ఈ డిప్లేటెడ్ మెథడ్లో ఏంటంటే సంవత్సరానికి రెండు పంటలు మూడు పంటలు తీసుకోవడం వల్ల ఏంటంటే దాంట్లో సారం అంతా పోయి ఈ యొక్క కెమికల్స్ యూరియా, డిఏపి ఇవన్నీ వేసేసి భూమి యొక్క సారాన్ని మట్టానికి తగ్గించేస్తున్నారు అనమాట. సో ఆ పద్ధతిలో ఏంటంటే మనకు మట్టిలో సారం ఉండట్లేదు. మనం ఏదో అనుకుంటాం మట్టిలో సారం ఉండట్లేదు. అందుకని ఏం చేస్తున్నామంటే మేము ఈ యొక్క ఆ మట్టి వేయకుండా కోకోపిట్టు, వెర్మీ కంపోస్టు, వాము, వెర్మిక్లేటు, రాక్ ఫాస్ఫేటు, పుంగామియా ఇవన్నీ కలుపుకుంటూ ఈ టైపు మొత్తం ఈ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కకి చాలా అధికంగా బలం బలం వస్తుందన్నమాట, మంచి గ్రోత్తో ఉంటుందన్నమాట. ఈ యొక్క ఆర్గానిక్ పాటింగ్ మీడియా అనమాట, పాటింగ్ మిక్స్ తోటి. సో దీంట్లో ఏంటంటే దీంట్లో భాగంగా ఏంటంటే దీనికి వాటర్ కూడా మనం ఈ వాటర్ can తోటి దీంతో అనమాట, ఇక్కడ జాలీ ఉంటుంది, ఈ వాటర్ ఇలా పోయి దీంతో పోయటం వల్ల మీకు హ్యాపీగా మొక్కకి అంతా మొత్తం తడుస్తుంది, ఎక్కువ వాటర్ పట్టదు. టెన్ లీటర్స్ అనమాట కాన్కోట్ క్యాను. ఈ యొక్క టెన్ లీటర్స్ ఈ మొత్తం దీని అన్నిటి కలిపి ఒక రెండు క్యాన్స్ పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది మనకి కావాల్సిన వీటికి రెండు నెలలు మూడు నెలలు అవ్వంగానే ఇది స్లోగా పెస్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. అదేంటండి ఆర్గానిక్ అంటున్నారు, మొక్కలకి పురుగులు అంటున్నారు అంటే అంటే మనిషి అన్నాక జబ్బులు, చెట్లు అన్నాక పురుగులు, ఈ రెండు కామన్ అనమాట. భగవంతుడి సృష్టి నేచర్లో అది. సో దానిలో భాగంగా ఏం చేసామంటే మేము దీనికి నీమాస్త్ర కానీ దశపత్ర కషాయం కానీ తయారు చేసేసి ఇందులో ఇస్తాం అనమాట. సో దీంట్లో ఒక ఒక లీటర్ ఇప్పుడు అయితే టూ అండ్ హాఫ్ లీటర్స్ ఉంటుంది, ఇది టూ లీటర్స్ ఉంది. దీంట్లో సిక్స్టీ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్ దశపత్ర కషాయం అంటే పదాకుల కషాయం అనమాట. మేమే తయారు చేసి మా ఆఫీస్ మేమే తయారు చేసి ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్కి ఒక వన్ లీటర్ ఇస్తాం అనమాట. ఎప్పుడైతే ఈచ్ అండ్ ఎవ్రీ సింగిల్ మంత్లో నెలకు రెండు సార్లు, పదిహేనో తారీఖు ముప్పై తారీఖు, ఈ రెండు సార్లు ఏం చేయాలంటే దీంట్లో సిక్స్టీ ఎంఎల్ వేసుకొని వాటర్ పోసేసుకుని దీన్ని మంచిగా ప్రెస్ చేసేసుకొని బాగా ప్రెస్ చేసుకుని ఎక్కడైతే మీకు పెస్ట్ ఉంటుందో ఆ పెస్ట్కి మొత్తం మొత్తం టోటల్గా మీరు చేసేసుకుంటే వెళ్ళిపోవచ్చు అనమాట. సో అప్పుడు మనకి ఈ ఆకులు కూడా చాలా హెల్తీగా కనబడతాయి, గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఎవ్రీ మంత్ ఒక్కసారి మెయింటెనెన్స్కి మా కంపెనీ తరఫు నుంచి మా బాయ్స్ వచ్చి మెయింటెనెన్స్ చూస్తూ ఉంటారన్నమాట. ఎప్పటికప్పుడు ఈ కలుపు తీసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇవన్నీ మేము క్లయింట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. ఒక ట్రైనింగ్ ఇస్తాం అనమాట సండే సండే. ఆ ట్రైనింగ్లో కలుపు ఎలా తీసుకోవాలి, సాయిల్ని ఎలా రీసైకిల్ చేసుకోవాలి, చక్కగా రీసెంట్గా చక్కగా ఇలా రీసైక్లింగ్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట.
చేత్తోటే ఇలా చేసుకుని మంచిగా వాటికి ఎయిర్ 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 అందుతుంది అనమాట. Recycling is very much important అనమాట మనకి. సో ఇలా రీసైక్లింగ్ చేసుకోవటం వల్ల once in ten days, once in once in a week మొక్క చాలా హెల్తీగా, బలంగా, అందంగా, ఆరోగ్యంగా పెరుగుతుంది అనమాట. టెన్ వెరైటీస్ పెడుతున్నాము. Each variety five five bags అనమాట. ఎందుకంటే సపోజ్ మనకు ఒక వంకాయ చెట్టు పెట్టాము, ఒక బ్యాగ్లో ఒక చెట్టు ఉంటుంది కాబట్టి రెండు మూడు ఉంటాయి అందులో. సో ఐదు రెండు పది అనమాట. ఒక పది నుంచి పదిహేను కనుక వంకాయలు వస్తే కనుక ఒక ఫ్యామిలీకి ఈజీగా క్యాటర్ అయిపోతుంది. సో దీని ప్రకారంగా ఏంటంటే ఒక యాభై బ్యాగులతోటి ఒక చిన్న ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్, ఒక కిడ్, వాళ్ళకి ఈజీగా టెర్రస్ మీద వాళ్ళ యొక్క పెంచుకోవడానికి వాళ్ళ యొక్క కూరగాయలు each and every single day వాళ్ళకి కావాల్సిన కూరగాయలు చక్కగా కిచెన్, మన గార్డెన్ టు కిచెన్, పైన టెర్రస్ టు కిచెన్ అనమాట. ఈ టెర్రస్ టు కిచెన్ మనం తీసుకుంటే దానికి సరిపోతుంది అనమాట. ట్రెడిషనల్ పద్ధతిలో పాతకాలం, పురాతన కాలం, పాతకాలంలో మన తాతలు ముత్తాతలు మన తండ్రుల టైంలో ఇలాంటి పందిరి ఉండేదండి. చక్కగా చూడటానికి కూడా అందంగా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. ఇప్పుడున్న ఇవి ప్లాస్టిక్స్ వాటిలో కాకుండా ఈ చెక్క అవి చూడండి, ఈ యొక్క ఈ స్టెమ్స్ ఇటువంటి వాటిని అన్ని దాంట్లో పెట్టేసి మట్టిలో పెట్టేసి ఈ బద్దలతోటి మొత్తం అంతా పందిరి కట్టేశారు మా వాళ్ళు. సో ఇందులో ఏం పెట్టామంటే మొత్తం ఇందులో కాకర ఫస్ట్ వచ్చేప్పటికి ఇవన్నీ కాకర. ఈ కాకరకి కింద ఏంటంటే మనం పైకి పెరిగేటప్పుడు కింద ఆకులన్నీ తుంచేసేయాలండి. కింద వచ్చిన క్రీపర్స్ ఉంటాయి కదా, ఆ క్రీపర్స్ని కూడా ఈ చిన్న చిన్న క్రీపర్స్ ఉంటాయి, ఈ చిన్న చిన్న క్రీపర్స్ని కూడా తీసేస్తే మనం ఇట్లా పాకేవి తీసేటువంటి అంటే మెయిన్ స్టెమ్కి మెయిన్ దానికి మంచి బలం ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మనం పైకి ఎక్కినప్పుడు పైకి ఎక్కినప్పుడు పందిరి మీద నీట్గా స్ప్రెడ్ అయ్యి అప్పుడు మనకి కాయలు రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో దీన్ని ఏం చేసామంటే ఈ టోటల్ లెంత్ని మొత్తం మూడు రకాల క్రీపర్స్ కింద పెట్టామన్నమాట. అప్ టు here ఇక్కడ వరకు కాకర. సో ఇది కాకర, ఈ కాకర దీని మీద పండు దీని మీద క్రీప్ అవుతుంది అన్నమాట పైన, ఇంతవరకు సరిపోతుంది సఫిషియెంట్గా. సో ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే దొండ, ఇది చూడండి దొండ, ఇది నార్మల్ మామూలు దొండ కాదండి, ఇది ఇది కేరళ నుంచి వచ్చిందనమాట. మన ఫింగర్ ఎంత పొడుగు ఉంటుందో ఈ సైజ్ దొండ వస్తుందన్నమాట. So coming to here third వచ్చేప్పటికి బీర, బీర కూడా అంతే, కింద ఆకులు తీసేయాలి, కింద ఇవి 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 వచ్చేవి తీసేయాలి. మరి చిన్న చిన్నవి ఇలాంటి చిన్న చిన్నవి తీసేస్తే ఈ మెయిన్ స్టెమ్ ఉంది కదా, ఇది చాలా బలంగా పెరుగుతుంది అనమాట. సో ఇవే కాకుండా వీళ్ళకి ఏం చేసామంటే అద్భుతమైన ఔషధ మొక్కలు కూడా అడిగారు వీళ్ళు. ఈ పర్టికులర్ సైదాబాద్ క్లయింట్లు వాళ్ళకి అద్భుతమైన ఔషధ మొక్కలు అనమాట. ఇది తెల్ల గలిజేరు అంటారు, ఇప్పుడు తెలుసు మీకు అందరికీ పునర్నవ, అటిక మామిడి, ఈ యొక్క హెర్బల్ ప్లాంట్స్ అనమాట. పాతకాలంలో పొలాల్లో చాలామంది ఉండేవి, మన అమ్మమ్మలకి తాతయ్యలకి వాళ్ళందరికీ బాగా తెలుసు అనమాట. సో ఇవి మనము ఏ రోజుకు ఆ రోజు కట్ చేసుకుని మన ఆకుకూరలో మనం ఇలా కట్ చేసుకుని పప్పులాగా చేసుకుని వేసుకోవచ్చు అనమాట. ఇది మీకు మొత్తం కిడ్నీ ప్రాబ్లమ్స్కి మొత్తం ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇది కాకుండా ఏంటంటే ఇక్కడ మీకు రణపాల, ఈ రణపాల కూడా ఈ ఆకులతోటి కషాయం చేసుకొని మార్నింగ్ తీసుకుంటే బాడీలో మంచి డీటాక్సిఫికేషన్ అనమాట. ఇది కూడా మంచిది. ఇది కాకుండా ఇక్కడ చూడండి సరస్వతి, ఈ సరస్వతి ఆకు సరస్వతి లేహ్యం చిన్నపిల్లలకి మేధస్సుకి అందరికీ బాగా ఉపయోగపడుతుంది. సో not only ఆకుకూరలు కాయగూరలు కాకుండా ఈ యొక్క హెర్బల్ హెర్బల్ గార్డెన్ కూడా దీంతోపాటు కస్టమైజ్డ్ అనమాట. ఒక క్లయింట్కి కానీ ఒక ఒక ఎవరికైనా రిక్వైర్డ్ పర్సన్స్కి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళకి ఈ యొక్క హెర్బల్ గార్డెను, ఈ తీగ తీగజాతి మొక్కలు, తర్వాత ఈ యొక్క మన వంకాయ, బెండకాయ, కాకరకాయ, బీరకాయ, పొట్లకాయ ఇవన్నీ కలిపేసిన ఈ పద్ధతిలో మేము చాలామందికి ఎవరికి ఏం కావాలి, ఎలా కావాలి, వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఇవన్నీ చేసుకుంటూ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ టెర్రసెస్ ఇప్పటికి కంప్లీట్ చేసాం. లక్కీగా ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ టెర్రస్లో నాలుగు వందల మంది వాళ్ళు సెల్ఫ్ సెల్ఫ్ ఇండిపెండెంట్ అయిపోయారు. మేము ఇచ్చే ట్రైనింగ్ కానీ, గైడెన్స్ కానీ, వాళ్ళకి ఇచ్చే టిప్స్ కానీ ఇవన్నీ తీసుకొని మా సపోర్ట్ అవసరం లేకుండా వాళ్ళే పండించుకుంటూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. Thank you.